Hi friends, welcome to our channel. ఇప్పుడు వచ్చేసి ప్రస్తుతానికి నేనైతే మైసూర్లో ఉన్నాను. ఈ మైసూర్ నుంచి ఇప్పుడు నేను వచ్చేసి ఊటీ అయితే వెళ్తున్నాను. మనకేందంటే ఈ మైసూర్ నుంచి ఊటీ ఎలా చేరుకోవాలి, బస్సెస్ యొక్క డీటెయిల్స్ ఏంటి, వాటి ప్రైజెస్ ఎలా ఉన్నాయో క్లియర్గా తెలుసుకుంటూ మనం వెళ్దాం. మధ్యలో ఏంటంటే మనకు ఒక 140 కిలోమీటర్స్ ఉంటుంది కదా, ఇది మొత్తం ఫారెస్ట్ ఉంటుంది ఊటీ వరకు, చాలా బాగుంటుందట. ఒకసారి వెళ్తూ మీకు రిమైనింగ్ డీటెయిల్స్ అయితే క్లియర్గా చెప్తాను. ఇక్కడి నుంచి అయితే వెళ్దాం పదండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చేసి Karnataka బస్ స్టాండ్ మైసూర్ది. మనం ఈ మైసూర్ నుంచే ఈ Bandipur Forest మీదుగా ఊటీ అయితే వెళ్తాం. ఇక్కడ బస్ అయితే ఉంది చూడండి మనది. ఇదంతా మనకు బస్ స్టేషన్ చూడండి, చాలా పెద్దగానే ఉంది మైసూర్ బస్ స్టేషన్. ఇక ఇక్కడ నుంచి బస్ అయితే ఇప్పుడే మనం ఎక్కేసినాం. ఇక్కడ నుంచి బస్ అయితే కలిపిపోయింది. మనం వచ్చేసి ఆర్డినరీ బస్సులో అయితే వెళ్తున్నాం. సూపర్ లగ్జరీ బస్సులో లెఫ్ట్ సైడ్నే చూడండి, అవన్నీ సూపర్ లగ్జరీ బస్సెస్. ఈ కార్నర్కి అవుతాయి బస్సెస్ అయితే, చాలా బస్సెస్ ఉంటాయి. మనం ఏంటంటే ఈ బస్సులో ఆల్మోస్ట్ ఒక 5 అవర్స్ జర్నీ అయితే చేయబోతున్నాం. ఇప్పుడే మనం బస్ స్టాప్ ముందు సైడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఒక సర్కిల్ లాగా ఉన్నట్టు చూడండి. ఓ బస్సు దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది కదా. ఇక్కడ కమాన్ ఉంది. యాక్చువల్గా మైసూర్ రాజుల కాలంలో ఇది ఒక పెద్ద కమాను, ఇందులో నుంచి అట్లా లోపలికి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడు వచ్చేసి మిడిల్లో ఉండిపోయింది. ఇక్కడ చూడండి అన్ని టాంగాలు కనబడుతున్నాయి, ప్యాలెస్కి వెళ్ళడానికి అనుకుంటా ఇవన్నీ. ఇక్కడ నుంచి స్టేట్కి వెళ్ళినా ప్యాలెస్కి వెళ్ళిపోవచ్చు. చాలా ఉన్నాయి చూడనీకైతే. ఎందుకంటే మనం ఇప్పుడు Bandipur Forest దగ్గర చేరుకోవాలంటే ఆల్మోస్ట్ ఒక 60 to 80 kilometres మనం ప్రయాణం చేయాలి ఇక్కడ నుంచి, మైసూర్ నుంచి. తర్వాత మనకు Bandipur Forest అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఆల్మోస్ట్ ఇంకా మైసూర్లోనే ఉన్నాం. ఇదిగో మైసూర్ యొక్క మెయిన్ స్టాచ్యూ కనబడుతుంది చూడండి ఇక్కడ. ఈ స్టాచ్యూ నుంచి ఇలా మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. చాలా బాగుంది చూడనీకైతే, చూడండి ఎంత బాగుందో. అది ప్యాలెస్ చుట్టూ ఇది పరార్ గోడ ఉన్నట్టు చూడండి, ఎంత పెద్దగా ఉంది చూడండి గోడ అయితే. మంచి పచ్చనైన చెట్లు కనబడుతున్నాయి, మధ్యలో గ్రీనరీ ఉందంతా. ఓ ఆల్మోస్ట్ మనం ప్యాలెస్ ముందు భాగానికి అయితే వచ్చేసినట్టు చూడండి. ఇక మనం చూస్తుంది ప్యాలెస్. మనం ఈ ప్యాలెస్ ముందు నుంచి వెళ్తున్నాం అన్నట్టు. యాక్చువల్గా ఎంట్రన్స్ ఇక్కడ ఉండదు. ఇక ఇక్కడ నుంచి వచ్చినామా, ఇక్కడ రైట్ సైడ్లో మనకు ఎంట్రన్స్ అయితే ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. 2 ఎంట్రన్స్లు ఇక్కడనే ఉంటాయి. బాల్ రూమ్ వేస్తున్నాయి చూడండి మధ్యలో.
వావ్! అటు సైడ్ వెళ్ళాలి ఎంట్రన్స్ వెళ్ళాలంటే. మనం ఇక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళిపోతున్నాం. ఇలా స్ట్రేట్ వెళ్ళిపోతే మనము పెద్ద కొండపైన స్వామివారి క్షేత్రం ఉంటుంది, అక్కడ కూడా వెళ్ళిపోవచ్చు. ఆల్మోస్ట్ మనం ఏంటంటే ఇక మైసూర్ అవుట్స్కట్స్కి అయితే వచ్చేసినాం. ఇక ఇక్కడ ఇప్పుడే టికెట్ అయితే తీసుకున్నా, 186 రూపీస్ అయితే పడ్డది. చిన్న నది అయితే ఉంది, మురికిగా కనబడుతుంది. ఇప్పుడే మనం ఇక Bandipur Forest ఉంటుంది కదా, మెయిన్లోకి అయితే వెళ్ళిపోయినాం. అంటే ఇక్కడ నుంచి కొంత దూరం చేసినాక మనకు ఒక పెద్ద ఆర్చ్ వస్తుంది. ఆ ఆర్చ్ నుంచి మనం బందీపూర్ ఫారెస్ట్లోకి ఎంట్రీ అయితే కావాలి. ఆ ఆర్చ్ దగ్గరనే మనకేంటంటే మన కార్లలో వెళ్ళే వాళ్ళకి కానీ బండ్లలో వెళ్ళే వాళ్ళకి కానీ అన్నీ అయితే అక్కడ చెక్ చేస్తారు వాళ్ళు. ప్లాస్టిక్ not allowed, మొత్తం క్లీన్గా చెక్ చేసి మనం అక్కడి నుంచి లోపలికైతే వాళ్ళు పంపిస్తారు. ఒకవేళ మనం బస్సులో వెళ్ళినా సరే వాళ్ళు వచ్చేసి సెక్యూరిటీ వాళ్ళు మన దగ్గర బ్యాగులో ఏమేమి ఉన్నాయి అవన్నీ అడుగుతారు. కొందరి అయితే చెక్ చేస్తారు, చూసుకోండి ప్లాస్టిక్ not allowed అన్నట్టు. ఇక ఇప్పుడే మనం బస్సులో అయితే మూవ్ అయిపోతున్నాం. ఇలా మనకి ఎంట్రీ అయిపోయినాక అంతా చెకింగ్ అయిపోయినాక ఇక మనకు బందీపూర్ ఫారెస్ట్లోకి ఎంట్రీ కాగానే మనకు అన్నీ కనబడుతూ ఉంటాయి అన్నట్టు లోపటైతే. ఇప్పుడు మనం ప్రస్తుతానికి బస్సులో వెళ్తున్నాం. అటు సైడ్ లోయ చూడండి, మొత్తం లోయ ఉన్నది. ఇలా మొత్తం రౌండ్ తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్తున్నాం చూడండి. పెద్ద పెద్ద కొండలు కనబడుతున్నాయి చూడండి మనకు. ఈ వీడియో ఏంటంటే నేను కొంచెం ముందు తీసిన. యాక్చువల్గా ఈ చల్లగా ఈ వెదర్ టైంలో, ఈ వర్షాకాలం టైంలో నాకు తెలిసి చాలా గ్రీనరీగా ఉంటుంది ఇదైతే మొత్తం. చూడండి ఎంత అలా రౌండ్గా తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఇటు వస్తున్నాం చూడండి. ఇక్కడి నుంచి మళ్ళీ వెళ్ళిపోవాలి పైకి. ఇప్పుడే ఇక మేము స్టార్ట్ ఇట్లా కొండ పై భాగానికి వెళ్తున్నాం అన్నట్టు మనం మొత్తం. వావ్! ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటుంది మన బస్సు అయితే. కిందికి పడకుండా అంత స్ట్రాంగ్గా కట్టిరు చూడండి. కొండ ఏమన్నా మట్టి పడకుండా కూడా రాళ్ళతో కట్టిర్రు అంతా మొత్తం చూడండి. ఎంత టర్నింగ్స్ ఉన్నాయి చూడండి, అంత ఘాట్ రోడ్ అలానే ఉన్నాయి. ఇది నేషనల్ హైవే, బట్ ఏంటంటే రోడ్డు కొంచెం చిన్నగానే ఉంది చూడనీకైతే. ఇది చూడండి, ఆ కొండల కిందికి వెళ్ళి మనం వచ్చినాం. ఇప్పుడు మొత్తం ఇలా పై భాగానికి ఎక్కుంటే వెళ్ళిపోతున్నాం చూడండి. మనకు ఈ బందీపూర్ ఫారెస్ట్లో ఏంటంటే ముఖ్యంగా జింకలు ఇవన్నీ చాలా ఉంటాయి ఈ ప్లేస్లో అయితే. అయితే ఈ బందీపూర్ ఫారెస్ట్కు పూర్వం ఏంటంటే ఈ ప్లేసు మొత్తం మైసూర్ మహారాజు యొక్క ఆధీనంలో ఉండేదట. ఆయన ఇక్కడ వేటకు వచ్చేవాడట, అతని పర్సనల్ దట ఈ మొత్తం. తర్వాత మనకు 1971 ఆ టైంలో వచ్చేసి ఇది మొత్తం మనకు రిజర్వ్ ఫారెస్ట్గా మార్చడం అయితే జరిగింది అన్నట్టు. చూడండి ఇప్పుడే మనం ఇట్లా లోపలికి వెళ్ళిపోయినాం. మనం వెళ్తూ ఉంటే జింకలు కూడా కనబడతాయి, మీకు వచ్చినప్పుడు అయితే చూపిస్తా. ఇది మన దేశంలోనే అతిపెద్ద రిజర్వ్ ఫారెస్ట్లలో ఈ ఫారెస్ట్ ఒకటి. మనకు మధ్యలో వెళ్తూ ఉంటే ఇలా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ వచ్చేసి వాళ్ళ సెక్యూరిటీకి సంబంధించినవి, అడవి వాళ్ళే ఇవన్నీ. ఇగో చూడండి, అడవి వాళ్ళకి సంబంధించింది ఇదంతా. సెక్యూరిటీ ఫోర్స్ ఉంటుంది కదా, వాళ్ళ ఇండ్లు.
ఇగో ఇవన్నీ దాటుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. ఇక్కడ కొంచెం ప్లెయిన్గా ఉంది కదా ల్యాండ్ అంతా, పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మన ప్రధానమంత్రి గారు కూడా విజిట్ చేయడం అయితే జరిగింది ఈ బందీపూర్ ఫారెస్ట్కి. సోలార్ ప్యానల్ కూడా పెట్టిరు చూడండి అక్కడ కరెంటు కోసం. చాలా పెద్ద ఫారెస్ట్, వేల ఎకరాలలో ఈ ఫారెస్ట్ అయితే ఉంది. ఆ దూరం జింకలు ఉన్నాయి చూడండి, మనకు అంత ఎగ్జాక్ట్లీ కనబడతలేవు ఇక్కడ నుంచి అయితే. యాక్చువల్గా ఏంటంటే మనం రోడ్ పైన వెళ్తూ ఉంటాం కదా, రోడ్ పైన వెళ్తూ ఉంటే రోడ్ల పైనకి మీకు జింకలు కానీ ఏనుగులు పులులు ఇవన్నీ లోపలికి వస్తాయి. ఆ జింకలు మిస్ అయిపోయినాయి ఇప్పుడే, కొంచెం అటు వెళ్ళిపోయినాయి చూడండి. ఇక్కడ మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ చూపిస్తా చూడండి. ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న నదులు కూడా ఇలా ప్రవహిస్తూనే ఉంటాయి. ఏ కాలంలో వెళ్ళినా ఇలా ఒక పెద్ద నది ఉన్నది మనకు, ఆ నది అయితే ప్రవహిస్తూనే కనబడుతుంది మనకైతే. ఇప్పుడు కొంచెం ముందుకైతే వచ్చేసినాం ఇక. ఇక్కడ చూడండి రైట్ సైడ్ క్లియర్గా జింకలు కనబడుతున్నాయి చూడండి. ఏం తింటాయో ఏమో కానీ చాలా అంటే చాలా జింకలు ఉంటాయి. మనం వెళ్ళినప్పుడైతే మీకు ఇట్లా అంటే వెహికల్లకు ఇట్లా అడ్డొస్తాయి, చూసుకొని పోవాలి. నైట్ టైంలో అయితే ఇంకా మనం ఓన్ వెహికల్లో వెళ్తే అయితే మనకు అడ్డం వచ్చేస్తాయి. ఏనుగులు ఉంటాయి. మనకు దేశంలో ఏంటంటే ఎక్కువ పులులు ఉన్న ప్రదేశం ఈ బందీపూర్ రిజర్వ్ ఫారెస్ట్ అన్నట్టు. యాక్చువల్గా మీరు ఇక్కడ సఫారీ చేయాలన్నా చేయొచ్చు. ఒక 2 డేస్ ముందు మనకు వెబ్సైట్లో బుక్ చేసుకోవాలి. ఒక 700 రూపీస్ ఇలా ఉంటుంది. వాళ్ళ వెహికల్లోనే మనైతే తీసుకెళ్తారు. మన పక్క పంటే జింకలను కానీ ఏనుగులను కానీ అవన్నీ చూడొచ్చు మనం. ఇగో వాళ్ళకి సంబంధించిన క్యాంపస్ ఉన్నట్టున్నది మొత్తం అడవి శాఖ వాళ్ళది. ఇగో ఇక్కడ చూడండి, ఆ రైట్ సైడ్ ఒక నది ప్రవహిస్తుంది. నది పక్కకు చూడండి మీకు ఏనుగులు కూడా కనబడుతున్నాయి చూడండి. అవి అక్కడ అన్నీ ఏనుగులే. అటు సైడ్ ఏనుగుల క్యాంపులు కూడా ఉంటాయి, స్వతంత్రంగా తిరుగుతాయి ఏనుగులు మొత్తం ఇక్కడ. ఇలా మీరు దాటుకుంటూ దాటుకుంటూ బయటకైతే వచ్చేయాలి. మనం ఏంటంటే ఇదంతా ఊటీ రూట్ అన్నట్టు, ఒక మంచి అడ్వెంచరస్ ఏరియా ఇదంతా. ఒకసారి ఇక్కడ చూడండి మొత్తం కొండల మధ్యలో ఎండి ఎట్లా కనబడుతున్నాయో. ఇగో కొండల ఎండింగ్కు ఇట్లా కార్లు పెట్టిర్రు. ఎంత పచ్చగా ఉంది చూడండి ప్లేస్ అంతా. వావ్, మొత్తం కార్నర్ ఉన్నాయి చూడండి ఇళ్ళన్నీ. లోయ, ఇంతకుముందు మనం ఘాట్ రోడ్ పైన ఉన్నాం కదా, ఇప్పుడు కిందికి దిగుతున్నాం మొత్తం కొండలు. ఈ కొండల పైన మొత్తం తిరిగినాం, ఇప్పుడు కిందికి దిక్కుంటూ వచ్చేస్తున్నాం చూడండి. ఇగో ఇలా కిందికి వెళ్ళిపోతున్నారు మొత్తం. ఇక్కడ ఏంటంటే ఏ కాలమైనా సరే ఆల్మోస్ట్ వెదర్ అనేది మనకు కూల్గానే ఉంటుంది ఈ ప్లేస్ మొత్తం.
పెద్ద పెద్ద వెహికల్లే ఉన్నాయన్నీ రోడ్ పైన ఆపేసారు చూడండి అటు సైడు. ఇక్కడ ప్రదేశాలు ఏంటంటే ఆల్మోస్ట్ మనకు టూరిస్ట్ వాళ్ళతోనే నిండిపోయి ఉంటాయి. వాళ్ళకు జీవనాధారం కూడా ఆల్మోస్ట్ మనకు టూరిస్ట్ వాళ్ళతోనే ఉంటుంది ఎక్కువ ఇక్కడ. లేదా మనకు ఈ టీ ప్లాంటేషన్ ఇవి ఉంటాయి కదా, వాటితో కూడా వాళ్ళకు కొంచెం సంపద అయితే వస్తుంది. ఎట్లున్నాయి చూడండి, మొత్తం పెద్ద పెద్ద చెట్లు కనబడుతున్నాయి, కొబ్బరి చెట్లు అవన్నీ ఉన్నాయి చూడండి. బిల్డింగ్లు కూడా బాగానే కట్టిర్రు కదా, చూడనీకి చూడండి ఎంత హై క్లాస్ కనబడుతున్నాయో. అపోలో ఫార్మసీ కనబడుతుంది చూడండి మనకు. ఓకే, ఇప్పుడు మనం మరొక ప్లేస్కి వచ్చినాం. చిన్న గ్రామంలా ఉన్నట్టున్నది మరి. ఇప్పుడు ఆ చర్చి కూడా ఉంది చూడండి. ఇక ఇక్కడి నుంచి దాటుకుంటా ముందుకైతే వెళ్ళిపోతున్నాం. చిన్న చిన్న మనకు ఈ Bandipur Forest దాటగానే చిన్న చిన్న గ్రామాల్లాగా వచ్చేస్తున్నాయి, రోడ్ పక్కనే ఉంటున్నాయి. ఒకసారి ఇక్కడ చూడండి వ్యూ ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి ఒకసారి. అగో ఆ కొండల పై నుంచి దాటుకుంటూ వచ్చినాం. ఆ కింద మొత్తం ఇండ్లు ఉన్నాయి చూడండి. ఇప్పుడు వచ్చేసి ఒక చిన్న బస్ స్టాప్ ఉంది, ఆ దాటేసుకొని ఇట్లా ముందుకు వచ్చినాం ఇప్పుడే. వావ్! ఇక్కడ నుంచి ఇప్పుడు మనం ఏంటంటే మళ్ళా కొండపైకి ఎక్కాలి. ఇక మళ్ళా పెద్ద కొండ వస్తుందట, ఆ కొండపైకి ఎక్కి దిగాలి మనం. ఇప్పుడు బండి స్లోగా వెళ్ళిపోతుంది, కొండపైకి ఎక్కుదాం ఇక. టీ టౌన్ అట అక్కడ రాసింది చూడండి. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బిల్డింగ్ ఉందో, కార్నర్ కట్టిర్రు, కొంచెం ఓల్డ్ బిల్డింగ్ లా కనబడుతుంది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి ఇక. ఓకే, మన బండి అయితే you turn తీసుకుంటుంది. ఇక ఇక్కడ నుంచి ఇప్పుడు మనం పైకి వెళ్ళిపోదాం పదండి. ఇక జీబులు ఎక్కువ ఉన్నాయి చూడండి ఇక్కడ, జీబులతోనే మనం ఎక్కువ తిరగాల్సి వస్తుంది సఫారీ. ఇక వావ్, ఇది కొంచెం ఏరియా ఏదో తెలియదు కానీ కొంచెం పెద్దగానే ఉంది. ఆ కింది చూడండి ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుంది చూడండి ఏరియా అంతా. ఈ ఘాట్ రోడ్ ప్రయాణం ఇదంతా ఒక మంచి ఎక్స్పీరియన్స్ మన లైఫ్లో అయితే. పెద్ద పెద్ద టవర్లు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ, సిగ్నల్స్ కూడా నో ప్రాబ్లం. రోడ్ల పక్కనే మనకు చిన్న చిన్నగా అన్ని ఫ్రూట్స్ అవి పెట్టుకొని అమ్ముతారు చూడండి. ఇక్కడ ఏంటంటే ఊటీ ఏరియాలో ఒక్కొక్కరికి వచ్చేసి కొన్ని వెయ్యిల ఎకరాలు ఉంటుంది ఇక్కడ. చాలామంది ఇక్కడ కొనిపెట్టుకుంటారు. కొంచెం ఏంటంటే ఇటు సైడ్ ల్యాండ్ రేట్ తక్కువ ఉంటుంది, డబ్బులు బాగున్న వాళ్ళు ఇక్కడ ఎస్టేట్లు కానీ ఫామ్ హౌజులు ఇవన్నీ కట్టుకుంటారు మంచిగా. ఇప్పుడు మనం కొంచెం ముందుకైతే వెళ్ళిపోతున్నాం ఇక.
కొండపైకి ఎక్కుతుండే చూడండి ఎట్లుందో వ్యూ. ఇక్కడ నుంచి కరెక్ట్గా కనబడతలేదు, కొంచెం ముందుకు వెళ్ళాక చూద్దాం ఎట్లా కనబడుతుందో. రూమ్స్ అవైలబుల్ అట, ఎక్కడ చూసినా రూమ్సే. ఇది చాలా పల్లెటూరు లాగా అనిపిస్తుంది చూడండి. చూడండి పెంకుటిన్లు ఇవన్నీ. మనం ఇక్కడ హైదరాబాద్ ఇటు సైడ్ ఉన్న వాళ్ళకు ఈ పెంకుటిన్లు ఎప్పుడో మర్చిపోయినాం. ఇటు సైడ్ చూడండి, మనం వెళ్తూ ఉంటే ఆల్మోస్ట్ మనకు అన్ని పెంకుటిన్లే కనబడుతున్నాయి చూడండి. వావ్, ఇక్కడ చూడండి మొత్తం ఇట్లా కిందికి ఉన్న ఇండ్లు అయితే సూపర్ ఉంది వ్యూ ఇక్కడ నుంచి. ఆ లెఫ్ట్ సైడ్ చూడండి ఇండ్లన్నీ ఎంత కిందికి ఉన్నాయో. అన్ని ట్యాక్సీ ప్లేట్లు కనబడుతున్నాయి, ఓన్ ప్లేట్లు కూడా కనబడుతున్నాయి చూడండి. ఇక్కడ ఒక్క టెంపుల్ కనబడదు ఇంతసేపటి నుంచి మనం వెళ్తూ ఉంటే. ఇవన్నీ ఓల్డ్ ఇండ్లు ఉన్నాయి చూడండి, మొత్తం కూలిపోయేటట్టే కనబడుతున్నాయి, అంత ఓల్డ్ ఇండ్లు ఉన్నాయి ఇక్కడ. వావ్, ఇక్కడ చూడండి వ్యూ. ఇక్కడ వచ్చేసి ఓ సమాధులు ఉన్నాయి చూడండి, శ్మశాన వాటిక, క్రిస్టియన్స్ ఉన్నది అక్కడ. హోటల్ ఇక్కడ ఒకటి. ఇండ్లు మొత్తం రోడ్ పక్కనే ఉన్నాయి చూడండి. మనకంతా ఇదంతా హిల్ స్టేషన్ కాబట్టి ఇక తప్పది. ఇక్కడ ఉన్న వాళ్ళు మొత్తం వాళ్ళ ఇలానే ఉంటారు వాళ్ళ ఇల్లు కూడా. ఇప్పుడు చిన్నగా ఏదో టౌన్లా ఉంది, దాటేసుకొని మళ్ళీ ముందుకైతే వెళ్ళిపోతున్నాం చూడండి. రోడ్ పైన చూడండి మీకు ఆల్మోస్ట్ అన్ని హోటల్ అవే కనబడుతున్నాయి చూడండి. చెట్లు చూడండి, వాటి మొదళ్ళు ఎంత పెద్దగా ఉంది చూడండి. నాకు తెలిసి ఇవి ఒక్కొక్కటి కొన్ని వందల సంవత్సరాల క్రితం నాటి చెట్లు ఉన్నట్టున్నాయి. సో ఇక్కడ నుంచి కిందికి పోవాలనుకుంటా, అక్కడక్కడ దారులు ఉన్నాయి కిందికి వెళ్ళడానికి. ఇక్కడ నుంచి చూడండి వ్యూ కింది సైడ్ ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇగో మొత్తం చెట్లు అవి చూడండి ఎంత బాగున్నాయో కింద. వావ్, ఎంత గ్రీనరీ, బ్యూటిఫుల్ ప్లేస్. ఈ ప్లేస్లో ఏంటంటే ఎక్కడ చూస్తే అక్కడనే మనకు ఉండాలనిపిస్తుంది. ఎందుకంటే మనం ఈ చెట్లు ఇండ్ల మధ్యలో ఉండి చాలా రోజులైంది. ఇక్కడ చూడండి ఒక గార్డెన్ స్టార్ట్ అయిపోయినాయి, ఇవన్నీ టీ గార్డెన్స్ అనుకుంటా. ఇప్పుడు ఫారెస్ట్లోకి ఎంట్రీ అయిపోయినాం మళ్ళీ. ఇప్పుడు ఏంటంటే కొండ పైకి ఎక్కుతున్నాం మనం మొత్తం. మళ్ళీ అక్కడ కొండ కనబడుతుందా, పై భాగానికి చేరుకోవాలి. ఇక తిరుక్కుడ తిరుక్కుడ పైకి వెళ్ళిపోతాం.
వావ్! ఇక్కడ స్పీడ్ కూడా మనకు 40 కన్నా ఎక్కువ దాటొద్దు. ఇక్కడ మాక్సిమం ఏంటంటే ఓవర్టేక్ అయితే అసలు కుదరది. ఒక బస్సు వచ్చేంత ఒక బస్సు పోయేంతనే ఉంటుంది. ఇంకేమన్నా చెప్పాలంటే రోడ్ చిన్నది. ఇవన్నీ నాకు తెలిసి ప్రైవేట్ ఎస్టేట్లే. ఇగో ఇక్కడ చూడండి, అందరు పర్యాటకులు ఫోటోలు దిగుతారు అందులో దిగి. ఇక ఓన్ వెహికల్లో వచ్చిన వాళ్ళకి ఆరామ్సే అట్లా దిగి మనం అయితే దిగొచ్చు ఫొటోస్ అవి ఇవి ఇష్టం ఉన్న దగ్గర. ఇట్లా బస్సులలో వెళ్ళిన వాళ్ళకు కొంచెం కష్టం. ఎంత సూపర్ ఉన్నదో చూడండి మొత్తం. అగో కొండ పై భాగానికి చేరుకుంటున్నాం. మొత్తం మనకు ఈ టీ తోటలే కనబడుతున్నాయి చూడండి. టర్నింగ్ చూడండి ఎట్లా ఉందో. చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా వెళ్ళాలి. మొత్తం టర్నింగ్ ఇలా ఉంటుంది. ఈ టర్నింగ్లను దాటుకుంటూ దాటుకుంటూ పైకి వెళ్ళాలి మనం. ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే కార్నర్ నుంచి వెళ్ళేట్టు వెళ్తాం. చూడండి ఎంత పెద్ద చెట్లు ఉన్నాయో, నీలగిరి తోటలు ఇవన్నీ. వావ్, సూపర్ ఉంది కదా, పెద్ద పెద్ద ఉన్నాయి చెట్లు. ఇక్కడ కూడా చూడండి హాప్కొని ఫోటోలు దిగుతారు. ఎందుకంటే ఇక మనం Bandipur Forest అవుట్ సైడ్ వచ్చేసినాం. ఇక ఇక్కడ వచ్చేసి జంతువులు ఇట్లా ఏమి ఉండయి, అందుకే ఈ ప్రాంతంలో ఆగొచ్చు. కానీ చాలామంది అయితే ఆగరు, చూసుకోవాలి మనం, చూసుకొని వెళ్ళాలి. ఇవన్నీ గవర్నమెంట్ వాళ్ళయ్యే కదా వృక్షాలు. చూడండి గుర్తులు పెట్టేసిరన్నీ. వావ్, ఎంత పెద్ద ఫారెస్ట్ చూడండి. మనం వెళ్తూనే ఉన్నాం చూడండి. ఇక్కడ బండి అందుకే ఒక 100 కిలోమీటర్స్ మనం వెళ్ళనీకే 4-5 అవర్స్ పడుతుంది. అంటే అంత స్లోగా వెళ్ళిపోతాయి ఇక్కడ వెహికల్స్ అన్నీ. చూడండి మన బస్సు ఎంత కార్నర్ నుంచి వెళ్తుందో చూడండి. రోడ్డు కూడా చాలా చిన్నది, రోడ్డు కూడా అంతా బాగలేదు మరి చూడనీకైతే. ఈ అడవిలో రోడ్ అన్నా మంచిగా కూర్చోవచ్చు కానీ అంత నీట్గా అయితే అనిపిస్తలేదు. ఎంత కార్నర్ నుంచి వెళ్తున్నాం చూడండి మనం. వావ్, ఒక మంచి అనుభూతి ఈ ఫారెస్ట్ జర్నీ. ఎంత క్రాసింగ్ ఉంది చూడండి. ఇంత క్రాసింగ్ అన్నాక బండి ఫాస్ట్ వెళ్తుంది, అందుకే స్లోగా వెళ్ళిపోతుంది. రోడ్డు మంచిగా లేక అంత ఎత్తేస్తుంది బస్సు. ఇక్కడ మనకు మరొక క్రాసింగ్ వచ్చేసింది. ఇక్కడ నుంచి పైకి ఎక్కాలి. చూడండి ఎంత పెద్ద క్రాసు. ఇదిగో ఇక్కడ చూడండి ఒకసారి, మనం ఎంత కార్నర్ నుంచి వెళ్ళిపోతున్నామో. ఇలా మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు చూస్తాం, ఇట్లా కార్నర్ నుంచి మొత్తం కొండలు కనబడతాయి. అట్లా ఉంది చూడండి ఇక్కడ. మనం ఆ కిందికి వెళ్ళి ఇప్పుడు పైకి వచ్చినాం. ఇక్కడ కనబడితే మీకు చూపిస్తా చూడండి ఎంత కార్నర్ ఉందో చూడండి. అవో మనం ఆ కింది నుంచి ఇప్పుడు పైకి ఎక్కుంటూ వచ్చినాం, అంత కింది నుంచి వచ్చినాం పైకి అయితే. ఈ కొండ దాటి మనం అటు సైడ్ వెళ్ళాలి ఇక.
ఇక్కడ చూడండి, ఒకవేళ మీరు బైక్లో కానీ ఓన్ కార్లో కానీ వస్తే సూపర్ ఎక్స్పీరియన్స్, ఇక అల్టిమేట్ ఉంటుంది. ఇష్టం ఉన్న దగ్గర ఆగొచ్చు. అక్కడ చూడండి రైట్ సైడ్ కొందరు కార్లు ఆ కార్నర్ పెట్టేసుకున్నారు చూడండి. ఇక్కడ చూడండి ఎంత డేంజర్గా ఉందో రోడ్డు. ఇట్లా కార్నర్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ప్లస్ ఏంటంటే కార్నర్ కూడా అన్ని చెట్లే ఉంటాయి కాబట్టి కొంచెం ఇబ్బంది ఉండదు. ఏదైనా వెహికల్స్ ఏమైనా అటు ఇటు వెళ్ళినా మనకు ప్రాబ్లం కాదు, వాటి దాకి ఆగిపోతాయి. మన బస్సు ముందు వెళ్తుంది చూడండి. ఇంకోటి ఓవర్టేక్ చేసుడు ఏముండదు ఆల్మోస్ట్ ఈ పర్వతాల మధ్యలో వెళ్ళేటప్పుడు. ఎక్స్ప్రెస్ అయినా ఆర్డినరీ అయినా మనం ఈ రోడ్లో వచ్చేటప్పుడు ఆల్మోస్ట్ సేమ్ టైమే పడుతుంది. ఎందుకంటే ఓవర్టేక్లు అనేది చాలా తక్కువ. బస్సు కూడా ఏదైనా సరే ఫాస్ట్ వెళ్ళదు ఈ ఏరియాలో. నేను చెప్పేది ఆల్మోస్ట్ గవర్నమెంట్ వెహికల్స్ గురించి. ప్రైవేట్ వెహికల్స్ కొన్ని కొన్ని ఫాస్ట్ వెళ్ళిపోతాయి. చూడండి ఈ లెఫ్ట్ సైడ్ కూడా ఏమేమో చెట్లు కనబడుతున్నాయి చూడండి. ఆ నీలగిరి వృక్షాలతో పాటు ఇవి చెట్లు కనబడుతున్నాయి. మీకు ఎక్కడ చూసినా అన్ని డేంజర్ బోర్డులే కనబడుతూ ఉంటాయి ఈ ఫారెస్ట్లో అయితే. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఆల్మోస్ట్ మళ్ళొక ఏరియాకి వచ్చేసినట్టు చూడండి. టీ ప్లాంటేషన్ మొత్తం కనబడుతుంది ఇక్కడ మనకు. మరొక క్రాసింగ్ వచ్చింది. ఇంకా పైకి ఎక్కుతున్నాం మనం. ఇప్పుడు మీకు ఆల్మోస్ట్ కింద చూపించినప్పుడే మనం చాలా పైన అనిపించింది. ఇప్పుడు చూడండి ఇంకా హైట్కి ఎక్కుతూనే ఉన్నాం. పెద్ద కొండ అన్నట్టు, ఈ కొండ పైకి చేరుకోవాలి ఇప్పుడు మనం. ఇప్పుడు చూడండి ఒకసారి, వావ్, ఏదో ఆకాశంలోకి వెళ్తున్న ఫీలింగ్ వస్తుంది చూడండి. అవి అంత కిందికి వెళ్ళి వచ్చినాం మనం ఇప్పుడు. వావ్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. ఎంత హైట్లో ఉన్నాము చూడండి, భూమి నుంచి చాలా హైట్లో ఉన్నాం మనం ఇప్పుడు. ఒకసారి ఇక్కడ నుంచి చూడండి, ఇంకా కనబడుతుంది. ఇక్కడ నుంచి కనబడుతుంది సరిగా. అవి ఇక్కడ కనబడుతుంది చూడండి. అవి అంత కిందికి వెళ్ళి వచ్చినాం. ఇక్కడ ఏంటంటే ఏ కాలంతో సంబంధం లేదు, చెట్లన్నీ పచ్చగా ఉంటాయి. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ ఎంత లోయ ఉన్నది చూడండి. మన ముందు నుంచి అప్పటి నుంచి ఆ బస్సు అలానే పోతుంది, మన బస్సు ఇలానే పోతుంది. ఫాస్ట్ అనేది ఉండదు. ఒక 20 కిలోమీటర్స్, 30, 40 అంతకన్నా ఎక్కువ దాటది బస్సు. ఇగో ఇక్కడ మరొక టర్నింగ్ వచ్చేసింది. వాటర్ ట్యాంకర్ అయితే ఇక్కడ కొంచెం రోడ్ పెద్దగా ఉంది కాబట్టి ఈజీగా ఓవర్టేక్ అయిపోయింది. ఇంకా ఎక్కుతూనే ఉన్నాం ఇక పైకి మనం.
ఇక్కడ కొండలు చూడండి, ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయి చూడండి, అటు సైడ్ లెఫ్ట్ సైడ్. వావ్, ఇక్కడ చూడండి ఎంత కార్నర్ చూడండి. అమ్మమ్మ, ఎంత కార్నర్కి వెళ్ళిపోతుంది చూడండి బస్సు. చాలా డేంజర్ ప్రదేశం, చాలా చూస్తూ కేర్ఫుల్గా వెళ్ళాలి ఈ ప్రదేశంలో. అవా ఆ లెఫ్ట్ సైడ్నే ఆ కొండల పైకి వెళ్ళి తిరుక్కుడు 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 ఇట్లా వచ్చేస్తున్నాం మనం. మనం సింపుల్గానే చెప్పుకోవాలంటే ఆ కొండ నుంచి అవతల నుంచి ఇటు సైడ్ దాటాలి. ఆ కిందికి వెళ్ళి వెళ్తే తొందరనే వచ్చేస్తుంది, కానీ పైకి వెళ్ళి వెళ్ళే వరకు తిరుక్కుంటూ తిరుక్కుంటూ కొన్ని కిలోమీటర్లు వస్తుంది మనకు. ఇప్పుడు మనం కూడా కార్నర్ నుంచి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు ఫ్లాట్గా ఉంది పైన కొంచెం ఏరియా అంతా చూడండి, కొండ పైన కదా అంత ఫ్లాట్గా ఉంది. ఇక్కడ మళ్ళా టీ ప్లాంటేషన్ కొంచెం ప్లేస్ అయితే వచ్చేసింది చూడండి. ఓకే, ఆల్మోస్ట్ మనం ఇక కొండ పై భాగానికి అయితే చేరుకున్నాం. ఇక్కడ ఎక్కువ మనకు టీ ప్లాంటేషన్ అయితే కనబడుతుంది చూడండి. టీ తోటలు, కాఫీ తోటలు కూడా ఉంటాయి అక్కడక్కడ చాలా. ఎందుకంటే ఇవన్నీ చల్లని ప్రదేశాలలో పండుతాయి ఎక్కువ. ఇవి కొండ ప్రాంతాలు కదా, ఈ ప్రాంతాల్లో మనకి ఎక్కువ పండుతాయి. ఇక్కడ ఒక బస్ స్టాప్ కూడా కనబడుతుంది, ఒక టెంపుల్ కనబడుతుంది. ఇదిగో చూడండి, ఇదేదో చాక్లెట్ ఫ్యాక్టరీ ఉంది అక్కడ. మనకేంటంటే ఎక్కడ చూసినా ఇక్కడ చాక్లెట్ ఫ్యాక్టరీ చాలా కనబడతాయి. వావ్, లెఫ్ట్ సైడ్ చూడండి ఎంత సూపర్గా ఉందో. ఆ పైన వచ్చేసి మనకు వాళ్ళు ఇండ్లు కట్టుకొని ఉంటారు చూడండి, కొన్ని ఇండ్లు కనబడుతున్నాయి మీకు పైన. ఇగో ఇక అక్కడనే ఉంటారు కొందరు. సూపర్ కనబడుతుంది కదా చూడండి. కొద్దిసేపు ఈ వ్యూని అయితే ఎంజాయ్ చేయండి. ఇక్కడ చిన్న టర్నింగ్ లాగా వచ్చేసింది చూడండి. అక్కడ చూడండి లెఫ్ట్ సైడ్ ఇండ్లు ఎంత మంచిగా కనబడుతున్నాయో. ఇక్కడ మరొక టర్నింగ్. సీజన్ టైంలో మొత్తం రష్ అయిపోతుంది అంత ఏరియా. సమ్మర్లో ఎక్కువ వస్తారు అన్నట్టు ఈ ప్లేస్కి. కూల్గా ఎక్కువ ఉంటుంది కాబట్టి చాలామంది పర్యాటకులు ఆ టైంలోనే వస్తారు. ఓహో, ఇక్కడ మనం చూడండి ఎంత you turn ఉందో చూడండి. అయ్యో ఇట్లా తీసుకొని వెళ్ళాలి. అటు సైడ్ చూడండి ఒకసారి మనం వచ్చిన ఏరియా కొండ సూపర్ కనబడుతుంది. ఆ కొండ పైన ఇల్లు ఇట్లా వెళ్తుంటే. ఇక్కడ కొంచెం ఏంటంటే ఇక పైకి వచ్చేసినాం కదా, ఈ పైన ఏరియాలు మొత్తం చాలా ఓల్డ్ ఉన్నట్టున్నాయి. ఇవన్నీ విలేజెస్ నాకు తెలిసి. మనకు చిన్న చిన్న విలేజెస్ అన్నీ ఈ కొండపైనే ఉంటాయి మనకు. ఇవన్నీ విలేజెస్ చూడండి, చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళిపోతున్నాం పైన. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ ఇప్పుడు మనం వచ్చేసి ఆల్మోస్ట్ ఊటీ ఏరియా దగ్గరికి అయితే వచ్చేసినాం చూడండి. లెఫ్ట్ సైడ్ పోతే ఏముందో క్లియర్గా రాసింది.
మైసూరు అటు సైడ్ ఉన్నది చూడండి. మనం ఇప్పుడు రైట్ సైడ్ వెళ్ళాలి ఇక్కడ నుంచి. ఇక్కడ ఒక బస్సు అయితే ఉంది, దాటేసుకుంటా మనం ముందుకైతే వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి చిన్న నది గిట్ల వారుతుందో ఏమో వర్షాకాలంలో. ఒక టెంపుల్ అయితే ఉంది ఇక్కడ. ఇక ఇప్పుడు తిరుక్కుంటూ తిరుక్కుంటూ ఈ కొండల పైనుంచి మనం ఈ ఊటీ ఏరియాకి అయితే వచ్చేసినాం. మనకి ఈ సైడ్లో ఇండ్లు ఎట్లుంటాయో ఒకసారి మీకు చూడండి. ఎట్లుంది ప్లేస్ చూడనీకి చాలా సూపర్గా ఉంది కదా. పెద్ద పెద్ద ఇండ్లు కడుతుర్రు. ఇగో ఇక్కడ అంతా ఏదో చాక్లెట్సే, అన్ని చాక్లెట్సే చూడండి. మీకు ఏంటంటే ముఖ్యంగా దూరంకి వెళ్ళి వచ్చేవాళ్ళు, ఓన్ వెహికల్లో వచ్చే వాళ్ళకి నో ప్రాబ్లం. హోమ్ స్టేస్ అయితే ఎక్కడ పడితే అక్కడనే ఉంటాయి, తక్కువ బడ్జెట్లో వచ్చేస్తాయి. కొంచెం మన బస్కి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఇక మనం ఆల్మోస్ట్ బస్ స్టాప్ ఏరియాలోనే ఇండ్లు అయితే తీసుకోవాలి. ఎందుకంటే దూరం వెళ్ళాలంటే వెళ్ళలేం. ఇక్కడ ఆటోస్ ప్రాబ్లం ఏంటంటే ఎక్కి దిగితే తమిళనాడులో ఈ ఏరియాలో 120 రూపీస్ తీసుకుంటారు మనకు. అక్కడ చూడండి ఏదో పెద్ద అపార్ట్మెంట్ల టైపా కాదు కానీ ఏదో విల్లాల టైప్ అవుతున్నాయి చూడండి ఇక్కడ. ఇగో ఏంటిదో మనకు తెలియదు కానీ సూపర్ కనబడుతుంది. చాక్లెట్ ఫ్యాక్టరీ అన్నీ అవే కనబడుతున్నాయి చూడండి. మొత్తం పెంకుటిల్లు కనబడుతున్నాయి చూడండి రోడ్ పక్కన. ఆ దూరం వచ్చేసేమో మంచి విల్లాస్ ఉన్నాయి. ఇగో ఇక్కడ చూడండి అన్నీ హోమ్ స్టేసే. ఒక్క 500 రూపీస్ పెడితే వచ్చేస్తాయి ఈ ఏరియా మొత్తం. ఓన్ వెహికల్ వస్తే మంచి ప్లేస్ అన్నట్టు మీకు. వావ్, ఇక్కడ నుంచి చూడండి ఆ ఏరియా మొత్తం ఎంత బ్యూటిఫుల్గా కనబడుతుందో చూడండి. ఇప్పుడు ఊటీలో కూడా చాలా తక్కువైపోయింది మంచు అనేది. ఇండ్లు పెరిగిపోయినాయి కాబట్టి తక్కువైపోయింది. ఒకసారి ఇక్కడ చూడండి, ఎవరిదో ఇల్లు కానీ ఎంత పెద్దగా ఉంది చూడండి, మంచి ప్యాలెస్ అది. ఇక్కడ నుంచి చిన్న ఘాట్ రోడ్ ఉంది ఆ పైకి వెళ్ళనీకి. అన్ని ఇండ్లు మొత్తం నిండిపోతున్నాయి ఊటీలో కూడా. ఇదో గవర్నమెంట్ ఆఫీస్ ఉంది లెఫ్ట్ సైడు. ఇవన్నీ హోమ్ స్టేసే. మనం కార్లలో వచ్చినా నో ప్రాబ్లం, మంచిగా పెట్టుకొని ఉండొచ్చు ఈ ప్లేస్లో అయితే. ఇక్కడ దాకా మనం రావాలంటే కష్టం ఇక, మళ్ళీ బస్సులు ఎక్కి రాలేము, ఇబ్బంది పడుతూ ఉంటాం. కాబట్టి మనం ఏం చేస్తాం, ఇక బస్ స్టాప్ ఏరియాలోనే రూమ్ అయితే తీసుకోవాలి. ఇక ఇప్పుడు వచ్చేసి మనం ఊటీ చౌరస్తా దాకా అయితే వచ్చేసినాం. ఇది వచ్చేసి మెయిన్ ఊటీ సర్కిల్ ఇదంతా చూడండి. ఇప్పుడు మనం ఏంటంటే ఇక ఊటీ బస్ స్టాప్కు వెళ్ళిపోతున్నాం, అక్కడ అది దిగిపోదాం. Bandipur Forest ఇదంతా కలుపుకొని మనకు 5 అవర్స్ జర్నీ పడుతుంది.
ఆ ఫారెస్ట్లో సఫారీ చేయాలంటే చేయండి. మీకు ఫారెస్ట్ సఫారీ వచ్చేసి ఒక 700 రూపీస్ ఇలా ఉంటుంది. మంచిగా లోపడి తీసుకెళ్ళి చూపిస్తారు. మీకు టైం ఉంటే ఆర్టీసీ బస్సులో వచ్చేటప్పుడే సఫారీకి కోసం మధ్య దిగేయండి, అడిగితే ఎవరైనా చెప్పేస్తారు. అక్కడ దిగాక సఫారీ చేస్తే మీకు మంచి అనుభూతి. ఇండియాలోనే మనకు చాలా పెద్ద ఫారెస్ట్ కాబట్టి మంచి అనుభూతి అయితే ఉంటుంది. చూసుకొని ప్లాన్ అయితే చేసుకోండి. ప్రస్తుతానికి మనం వచ్చేసి ఊటీ బస్ స్టాండ్లో అయితే దిగినాం. ఇదంతా ఊటీ బస్ స్టాండ్, ఒకసారి చూడండి. ఇగో ఇదంతా మనకు వచ్చేసి ఊటీ బస్ స్టాండ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.